Hi friends, welcome back to our channel. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా గుత్తి వంకాయ కూర నోటికి కమ్మగా ఉండేలా ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు కలర్ మారిపోకుండా ఉంటాయి. ఈ వంకాయల్ని సెంటర్లోకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి అన్ని వంకాయలు కూడా. ఎందుకంటే మనము గుత్తి వంకాయ కూర వండుతున్నాం కాబట్టి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూశారు కదా వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని దోరగా వేగించుకోవాలండి. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలను వేపుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇలా పల్లీలు కలర్ మారిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూను పచ్చి కొబ్బరి కానీ ఎండి కొబ్బరి కానీ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను జీడిపప్పు వేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా చక్కగా వేపుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల వంకాయ కూరకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీ ఎక్కువగా వస్తుంది, అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ ధనియాలు, ఇందులో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అలాగే చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి మసాలా కోసము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పావు టీ స్పూను మెంతులు కూడా వేసి ఇవన్నీ చక్కగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో మనము నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వే నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేపుకోవాలండి. వేపుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుందామండి. వేగిపోయాయి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత సాల్టు, అలాగే మనం తినేదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను స్పూన్నర వరకు కారం వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయిలో ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వంకాయలు అయితే వేపుకోవాలండి. మనం ఇందాక కట్ చేసుకున్న వంకాయల్ని వాటర్ అంతా సపరేట్ చేసుకొని, వాటర్ ఉండకూడదండి, పైకి తుల్లుతుంది. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత నాలుగైదు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టి మగ్గించుకుంటే వంకాయలన్నీ కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. చూశారు కదా చక్కగా ఎలా మగ్గిపోయాయో. ఐదు నిమిషాలు అయితే మగ్గించానండి. మొత్తం వంకాయలు కూడా ఎలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు. మనము వేపుకున్నాం కాబట్టి వంకాయలకి ఎక్కువగా ఆయిల్ పీల్చలేదండి. మనం వేసిన ఆయిలే అలాగే ఉంది, చూశారు కదా. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు వేపుకోవాలండి చిటపటలాడేంత వరకు. ఇలా వేపుకున్న తర్వాత దీనిలో మనము ఒక రెండు టమోటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. మీకు టమోటాలు ఇష్టం లేకపోతే వంకాయలు వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది. నేను చింతపండు రసం వేయట్లేదనేసి ఇక్కడ టమోటాలు అయితే వేసానండి. ఈ టమోటాల్లో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. ఇలా టమోటాలు మగ్గిన తర్వాత ఇందులో మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకుందామండి. చూసారు కదా చక్కగా టమోటాలన్నీ కూడా ఆయిల్లో మెత్తగా మగ్గిపోయాయి. మనం సాల్ట్ కొంచెం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇదంతా పెద్ద పనిలా ఉంటుంది కానీ తినేటప్పుడు మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకుంటే చక్కగా పచ్చివాసన అంతా పోయి బాగా మగ్గుతుంది, పైకి ఆయిల్ తేలుతుంది. అలాంటప్పుడు మనము వాటర్ వేసుకొని మనం వేపుకున్న వంకాయలు వేసుకోవాలి. చపాతీ వేడివేడి రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి ఈ గుత్తి వంకాయ కూర. ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చూశారు కదా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇందాక మనము వేపుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలు దీనిలో వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే కమ్మగా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నామంటే జన్మ ధన్యం అయిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి.
ఇక్కడ నేను ఐదు నిమిషాలు ఉడికించానండి. చూశారు కదా, గ్రేవీ చిక్కగా అయిపోయింది. కూర అయితే రెడీ అయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీరు తప్పనిసరిగా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. కర్రీ అయితే తినడానికి రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర ఎలా వేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.